ధాన్యలక్ష్మి అయితే ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతున్న ధాన్యలక్ష్మి దగ్గరని చూసి అపర్ణ అయితే ఏంటి ధాన్యలక్ష్మి అలా బాధపడుతూ ఏం సాధిస్తుంది అని చెప్పేసి అయితే అపర్ణ ధాన్యలక్ష్మి దగ్గరికి అలా వస్తూ ఉంటుంది. అలా ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి పాపం తల్లి మనసు ఎంత తల్లడిల్లిపోతుందో కొడుకు కోసం, అయినా కళ్యాణ్కి మంచిగా చేస్తాం కదా అని చెప్పి ధాన్యలక్ష్మి దగ్గరికి అయితే అపర్ణ వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ధాన్యలక్ష్మి బాధపడితే మాత్రం సమస్య తీరిపోతుందా? నాకు తెలుసు నువ్వు మా అందరి మీద చాలా దుఃఖంతో ఉన్నావని, కానీ మేమైనా ఏం చేస్తాం? కళ్యాణ్ ఇష్టపడే బయటకు వెళ్ళాడు. అలా అని వాడిని అలానే వదిలేస్తామని నువ్వెలా అనుకుంటున్నావు? కొంత టైం పోయాక కాలం మారుతుంటే ఆడు మారుతాడు, పరిస్థితులు మారుతాయి. నువ్వెందుకు అలా బాధపడి కళ్యాణ్ విషయంలో నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావు అని చెప్పి అపర్ణ అయితే అంటూ ఉంటుంది. ఏంటి మా పెద్దొదిన మా చిన్నొదిని చెడగొట్టేస్తుందా ఏంటా? అలాగైతే నా ప్లాన్స్ అన్నీ వర్కౌట్ అవ్వని చెప్పి రుద్రాణి అయితే అలా దగ్గరుండి అలా వింటూ ఉంటుంది. అలా వింటూ ఎలా అయినా ఇదిని ఆపాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అయినా బాధ తీరదన్నప్పుడు ఎందుకక్క ఇక్కడ ఉండి నాకు ఓదార్చడం, వెళ్ళిపో అనేది అంటూ ఉంటుంది. మనిద్దరం కలిసి పుట్టకపోయినా అక్క చెల్లెల్లా చాలా రోజుల నుంచి ఉంటున్నాం కదా, ఆదినికైనా నువ్వు బాధపడుతుంటే చూడలేకపోతున్నాను అనేది అంటూ ఉంటుంది. కొంతకాలం ఆగాక కళ్యాణ్కి ఏది మంచో అదే చేద్దాం అనేది అంటూ ఉంటుంది. కాదక్క అని చెప్పి అనేసరికి అయినా ఇంట్లో పరిస్థితులు కొంచెం సర్దుకున్నాక నీకెందుకు కళ్యాణ్ని ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా అక్క ఇంట్లో పరిస్థితులు ఎలా మారుతాయి, రాజుకు ఈ పోటీలో రాజు గెలిస్తే కంపెనీకి CEO అవుతాడు, కావ్య గెలిస్తే ఇంటికి తిరిగి వస్తుంది, అంతేగాని నాకు ఇందులో వచ్చే లాభం ఏంటక్క అనేది అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కలిస్తే కళ్యాణ్ని అలానే ఒగ్గేస్తారా? వాడిని ఇంటికి తీసుకురావడం, వాడిని ప్రయోజకుని చేయడం వాళ్ళ వాళ్ళ బాధ్యత కాదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధనలక్ష్మి అయితే అపర్ణ కాసి అలా చూస్తూ ఉంటుంది. రుద్రాణి అయితే షాక్ అవుతూ ఉంటుంది.